తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
శివదత్త క్షేత్రానికి పదిహేను వేల రూపాయలు విరాళమిచ్చిన చారుగుళ్ల గురుప్రసాద్. బాపట్ల జిల్లా Chirala N R N P M high school walkers association ఆధ్వర్యంలో అధ్యక్షులు పోలుదాసు రామకృష్ణ మాట్లాడుతూ, అసోసియేషన్ కార్యదర్శి చారుగుళ్ల గురుప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా చీరాల స్వర్ణ రోడ్డులో ఉన్న శివదత్త క్షేత్రం సభ్యులు అచ్యుత శ్రీనివాసరావుకి పదిహేను వేల రూపాయలు, అదేవిధంగా రామస్తంభంలో నిర్వహించే అన్నదానానికి పదిహేను వందల రూపాయలు విరాళం ఇచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో నారాయణమూర్తి, గుర్రం బదరినాథ్, వలివేటి మురళీ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ వందనాలు. ఈ రోజున చారుగుళ్ల గురుప్రసాద్ గారి పుట్టినరోజు సందర్భంగా
సాయి ఇదిగోండి పదిహేను
శివదత్త క్షేత్రం నందు రెనోవేషన్ నిమిత్తంగా కానీ, అక్కడ అన్నదాన సంతర్పణల గురించి కానీ, గుడి నిర్వహణ ఖర్చులు కానీ ఏదైతేనేమి పదిహేను వేల రూపాయలు సమర్పించారు. ఆయన ఈ దాతృత్వానికి గుడి తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలానే వాకర్స్ మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
వాకింగ్ మిత్రుడు మన అసోసియేషన్ సెక్రటరీ చారుగుళ్ల గురుప్రసాద్ గారి పుట్టినరోజు సందర్భంగా వారిని అసోసియేషన్ ఆధ్వర్యంలో సత్కరించడం జరిగింది. వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు స్వర్ణ రోడ్లోని శివదత్త క్షేత్రం నిర్వాహకులు అచ్యుత శ్రీనివాసరావు గారికి పదిహేను వేల రూపాయలు నగదు ఇవ్వటం జరిగింది. అలానే మన రామస్తంభం కూడా పదిహేను వందల రూపాయలు
అక్కడ అన్నదానం అన్నదానాన్ని
అన్నదాన కార్యక్రమానికి కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తున్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే రేపు డిస్ట్రిక్ట్ గవర్నర్ అఫీషియల్ విజిట్లో కూడా ఒక బస్తా బియ్యం కోట యానాది వృద్ధాశ్రమానికి ఇస్తున్నారు కాబట్టి వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. వారు నవ్వుతూ రాబోయే రోజుల్లో అనేక పుట్టినరోజులు మన మధ్య జరుపుకోవాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు కలుగు చేయాలని మన వాకర్స్ అసోసియేషన్ తరఫున మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం.
ఇంకోటి ఉంది గోశాల. ప్రసాద్ గారికి ఈరోజు బర్త్డే సార్.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.